జై శ్రీమన్నారాయణ. భరత, నువ్వు చరితవ్రత, మంచి ఆచారము కలిగినటువంటి వాడివి నువ్వు భరత. అట్లాంటి వాడివి నువ్వు రాజ్యాన్ని కోరుకోవటములో కూడా తప్పే ఉండదు భరత. అది పాపము కానే కాదు. ఇప్పటి వరకు జరిగిన దాంట్లో నా దోషం త్వయి పశ్యామి సూక్ష్మమపి. భరత, నీలో ఏ కొంచెము కూడా దోషము నాకు కనిపించటము లేదు. ఇప్పటి వరకు జరిగిన దానిలో నీ తప్పే నాకు కనిపించటం లేదు భరత. ఇక అమ్మ కైకలో కూడా ఏ దోషము లేదు భరత. నువ్వు అమ్మను నిందిస్తే అది నీ అజ్ఞానమే అవుతుంది. భరత, పెద్దలు వారు వారి వారి భార్యలకు, శిష్యులకు, పుత్రులకు ఏది మంచిదో అది చేస్తారు. అదే వారి స్వాతంత్ర్యం. చేయగలిగేటంతటి స్వాతంత్ర్యము, అధికారము వారికి ఉంటుంది. భరత, నాన్నగారు నన్ను నారవస్త్రాలు కట్టుకో, అడవికి వెళ్ళు అని అన్నారు. అలా అనేటటువంటి అధికారమైన స్వాతంత్ర్యమైన ఒక్క నాన్నగారికే ఉంటుంది కదా. హో భరత, ఒకవేళ లేదు రామా ఇదిగో ఇక్కడ రాజ్యపాలన చెయ్యి అనేటటువంటి అధికారము కూడా నాన్నగారికే ఉంటుంది. నాన్న ఇప్పటి వరకు జరిగిన దానిలో నాన్నగారి తప్పు లేదు, అమ్మ తప్పు లేదు. మనము నాన్నగారి మీద ఎంతటి గౌరవాన్ని చూపిస్తూ ఉన్నామో తల్లి మీద కూడా అంతే గౌరవాన్ని మనము చూపించాలి భరత. అమ్మా నాన్నలు ఏది చెబితే అది చేయాల్సిందే. ఇప్పుడు నేను అదే చేశాను, నువ్వు కూడా అదే చెయ్యాలి. త్వయా రాజ్యం అయోధ్యాయాం, అయోధ్యా పాలన నువ్వు చూసుకో. వస్తవ్యం దండకారణ్యే, దండకారణ్యములో నేను నివసిస్తా. భరత, ప్రజలందరి సమక్షములో మహారాజైనటువంటి దశరథ మహారాజు ఈ రకంగానే మనకు విభాగము చేసి ఇట్లాగే ఆచరించండి అని మనకి ఆజ్ఞాపించాడు. సచ ప్రమాణం ధర్మాత్మా, ధర్మాత్ముడైనటువంటి మన నాన్నగారి మాటే మనకు ప్రమాణము. భరత, నాన్నగారు నాకు చెప్పింది, నన్ను చెయ్యమని చెప్పిందే నాకు పరమహితమని నేను భావిస్తా. ఆయన మాటకు వ్యతిరేకంగా నా సర్వలోకేశ్వర భావమపి అహం, సకల లోకాధిపత్యము వచ్చినా సరే అది నాకు హితము కాదనే నా విశ్వాసము. నాన్నగారు ఏది చెబితే అదే నాకు శ్రేయస్సు.
అని శ్రీరామచంద్రుడు అందరిలో భరతుడిని ఊరడిస్తూ హితవాక్యములు చెబుతూ ఉన్నాడు రామచంద్రుడు. ఆ రకంగా అందరూ బాధపడుతూ మాట్లాడుకుంటూ దుఃఖిస్తూ ఉంటే మెల్లిగా ఆ రాత్రి గడిచిపోయింది, తెల్లవారింది. అందరూ గంగా నదికి వెళ్ళి స్నానం చేసి సంధ్యావందనాది జపాలు చేసుకున్నారు. మళ్ళీ అందరూ వెనక్కి వచ్చి శ్రీరామచంద్రుడి దగ్గర కూర్చున్నారు. అందరూ మౌనంగా ఉన్నారు. న కశ్చిత్ కించిత్ అబ్రవీత్, ఎవ్వరూ ఏమీ మాట్లాడటం లేదు. అప్పుడు భరతుడు శ్రీరామచంద్రుణ్ణి చూస్తూ ఇలా అంటూ ఉన్నాడు, అన్నా, అమ్మ అడిగింది కదా అని, కైకమ్మ అడిగింది కదా అని నువ్వు నాకు రాజ్యాన్ని ఇచ్చావు. తద్దదామి తవైవాహం, ఇప్పుడు ఆ అమ్మ ఇష్టంగానే నేను నీకు ఆ రాజ్యాన్ని ఇస్తున్నా. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయస్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం.
ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.